హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు Preethi. Welcome back to Preethi Prathap Vlogs అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా బాగుంటారు అనుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో అయితే ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ అయితే, పచ్చి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్ని టిఫిన్స్లో కండి, ఇడ్లీ కానివచ్చు, దోశ కానివచ్చు, పలావ్లే కానివచ్చు, ఈ చట్నీ చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే పచ్చి కొబ్బరి, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లిపాయలు అయితే 4 పీసులు అయితే వేసుకున్నాను, కొన్ని శనగపప్పు. ఈ చట్నీకి కొత్తిమీర ఎంత తీసుకుంటారో సేమ్ క్వాంటిటీ పుదీనా కూడా తీసుకోవాలండి. కారం ఇంకా ఎండుమిరపకాయలు అంటే మీ కారం తగినట్లు. మా ఇంట్లో చిన్నపిల్లలు, ముగ్గురు చిన్నపిల్లలు కాబట్టి ఇంకొంచెం కారం అయితే తక్కువ వేస్తున్నాను. మీరు చూసుకొని వేసుకోండి కారం అయితే. పచ్చిమిరపకాయలైనా యూస్ చేయొచ్చు, ఎండుమిరపకాయలైనా యూస్ చేయొచ్చు. బట్ నాకైతే టేస్ట్ కోసం ఎండుమిరపకాయలు బాగుంటుంది. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకునేసి గ్రైండర్ అయితే చేసుకున్నాం. ఫస్ట్ నేనైతే ఉప్పు వేస్తున్నాను అక్కడ. తర్వాత కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, శనగపప్పు. శనగపప్పు ఫుల్ ఆప్షనల్ అండి, అది మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ నేనైతే వేస్తాను, చట్నీకి చాలా టేస్ట్గా ఉంటుంది అనేసి వేస్తాను. ఇంక ఎండుమిరపకాయలు కారం అవన్నీ కారం చూసి చూసి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా టేస్ట్ బాగుంటుంది. బట్ నాకు మా ఇంట్లో అయితే ఎండుమిరపకాయలతో ఇష్టపడతారు మా పిల్లలు. సో నేను దానికైతే ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. సో గ్రైండర్ చేసిన తర్వాత చట్నీ చూస్తున్నారు కదా ఎలా ఉంటుంది. ఈ చట్నీ అన్ని టిఫిన్లోకి అయితే చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మీరు కూడా. మా ఇంట్లో ఇడ్లీలకైతే ఈరోజు ఈ చట్నీ చేస్తున్నాను. మీ ఇంట్లో ఇడ్లీ చేస్తే ఏం చట్నీ చేస్తారనేది మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ చట్నీని ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? ఎందుకంటే పచ్చి కొబ్బరి అనేది చాలా మంచిదండి హెల్త్కి. పచ్చి కొబ్బరి నాన్ వెజ్ కంటే కూడా చాలా బలం ఎక్కువ. 100 గ్రామ్స్ పచ్చి కొబ్బరికి 444 క్యాలరీస్ శక్తి వస్తుంది. అదే 100 గ్రామ్స్ చికెన్కి అయితే కనుక 110 క్యాలరీసే వస్తుంది. సో కొబ్బరి అనేది చాలా మంచిది హెల్త్కి. పిల్లలకి, బాలింతలకి, స్పోర్ట్స్ పర్సన్కి డైలీ ఏదో ఒక రూపంలో అయితే ఇది ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. సో ఇది 0% కొలెస్ట్రాల్. సో అందరూ ఏదో ఒక రూపంలో కొబ్బరి అయితే తీసుకుంటే, డైలీ ఏదో ఒక రూపంలో కొబ్బరి తీసుకుంటే చాలా మంచిదండి. సో ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఈరోజు కొబ్బరి చట్నీ. మీ ఇంట్లో టిఫిన్కి ఏం చేస్తారని నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. Please subscribe and share. Bye friends.